నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పరిపూర్ణానంద ఈ పేరు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆధ్యాత్మిక జీవితం చాలామంది గడుపుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా సుపరిచితమే. ఎందుకంటే శ్రీపీఠం అధిపతిగా ఉన్నటువంటి పరిపూర్ణ స్వామి తెలంగాణలో రాజకీయంగా రావాలని ప్రయత్నం చేసినా కుదరలేదు. సో ఇప్పుడు హిందూపూర్ పార్లమెంట్ స్థానం విషయంలో కూడా పట్టు వీడడం లేనట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే హిందూపూర్ పార్లమెంట్ స్థానానికి కూటమి అభ్యర్థిగా సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథిని కూటమి అభ్యర్థిగా ప్రకటించారు. ముందు నుంచి హిందూపురం పార్లమెంట్ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా స్వామి పరిపూర్ణానంద పోటీ చేస్తారని కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. అందుకు అనుగుణంగానే పరిపూర్ణానంద స్వామీజీ కూడా హిందూపూర్ పార్లమెంట్లో ఉన్నటువంటి పెనుగొండ నియోజకవర్గాన్ని స్థావరంగా ఏర్పాటు చేసుకుని 4-5 నెలలుగా అక్కడే మకాం వేసి పెద్ద ఎత్తున ఆయన ప్రజలకు దగ్గర అవుతున్నటువంటి పరిస్థితి. పార్లమెంటు వ్యాప్తంగా విస్తృతంగా పర్యటించారు కూడా. ముందుగా బీజేపీ అధిష్టానం నుంచి మాట తీసుకొని హిందూపురం పార్లమెంటు వచ్చానని పరిపూర్ణ స్వామి చెప్తూ ఉన్నాడు. అయితే ఈ నేపథ్యంలో tdp, Janasena, బీజేపీ కూటమి ఏర్పాటైన తర్వాత అనంతరం జరిగినటువంటి పరిణామాలతో తనకు హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా టికెట్ ఇవ్వకుండా కొంతమంది స్వలాభం కోసం అడ్డుపడ్డారనే ఆగ్రహం ఆయన ఇవాళ వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఉదయం పార్టీలో చేరాక సాయంత్రం అభ్యర్థిగా ఎంపిక అంటూ కూడా తిరుపతిలో వరప్రసాదరావును బీజేపీ ఎంపీ అభ్యర్థిగా ఎంపిక చేయడాన్ని కూడా పరోక్షంగా ఆయన విమర్శిస్తూ ఉన్నారు. దీంతో తాను తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు హిందూపురం పార్లమెంట్ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా, అలాగే హిందూపురం అసెంబ్లీ అభ్యర్థిగా కూడా పోటీ చేయబోతున్నట్లుగా పరిపూర్ణానంద స్వామి వెల్లడిస్తూ ఉన్నారు. సో ఇక ఈ ప్రకటనతో ఒక్కసారిగా హిందూపురం పార్లమెంటు వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నిర్ణయం సంచలనంగా మారింది. తాను బీజేపీ పార్టీలోనే ఉంటాను అంటూనే కూటమిలో రెబల్ అభ్యర్థిగా ఇవాళ పార్లమెంట్ స్థానం నుంచి అలాగే హిందూపురం అసెంబ్లీ నుంచి కూడా పోటీ చేస్తారని చెప్పడం తీవ్ర స్థాయిలో చర్చనీయాంశం అవుతుంది. మరోవైపు బీజేపీ అధిష్టానం ఈ అంశాన్ని ఏ మేరకు దీనిపైన స్పందిస్తారని కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇక తాను హిందూపూర్ పార్లమెంట్ మరియు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తున్నట్లు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధరేశ్వరికి కూడా స్పష్టం చేసినట్లు కూడా పరిపూర్ణ స్వామి చెప్తున్నారు. సో ఇక హిందూపూర్ పార్లమెంట్ కూటమి అభ్యర్థిగా tdp నేత మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బీకే పార్థసారథిని నించోబెట్టారు. వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిగా శాంతమ్మ ఇవాళ బరిలో ఉన్నారు. హిందూపూర్ అసెంబ్లీ నుంచి కూటమి అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కొనసాగుతున్నారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా దీపికను ఇవాళ వైసీపీ జగన్ కొంత బరిలో దింపినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ స్వామీజీ పరిపూర్ణ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి. tdp, బీజేపీ, Janasena పొత్తు కుదరక ముందు నుంచి హిందూపురం పార్లమెంట్ స్థానం నుంచి తను పోటీ చేస్తానని బీజేపీ అధిష్టానానికి పరిపూర్ణ స్వామి స్పష్టం చేస్తూనే ఉన్నారు. దానికి అనుగుణంగా బీజేపీ అధినాయకత్వం కూడా తన వైపు మొగ్గు చూపుతున్నారు అనేది కూడా ఆయన చెప్తున్నాడు. కానీ హిందూపురం అసెంబ్లీ అభ్యర్థిగా tdp పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి నందమూరి బాలకృష్ణ ఒత్తిడి వల్లే బీజేపీలో పార్లమెంట్ అవకాశం తనకు ఇవ్వకుండా చేశారనేది ఆయన వాదన. సో ఇక హిందూపూర్లో మెజారిటీ ఓట్లన్నీ కూడా 60,000కు పైగా ఉన్నటువంటి బీజేపీకి పార్లమెంట్ సీట్ ఇవ్వడం వలన మెజారిటీ ఓట్లు tdp కి పడవని, దీంతో తన గెలుపు కష్టమవుతుందంటూ కూడా బాలకృష్ణ భావించి తనకు టికెట్ ఇవ్వకుండా చేశారనేది కూడా పరిపూర్ణానంద స్వామి ఆరోపిస్తున్నారు. tdp అధినేత నారా chandrababu naidu కూడా బాలకృష్ణ ఒత్తిడి మేరకే హిందూపురం టికెట్ తనకు దక్కకుండా పోయిందనేది కూడా ఆయన ఇవాళ చెప్తున్నారు. తనకు బీజేపీ సీట్ దక్కకపోయినా పోటీ నుంచి విరమించే ప్రసక్తే లేదంటూ కూడా ససేమేరా అని ఆయన హిందూపూర్ పార్లమెంట్నే పట్టుకున్నారు. హిందూపూర్ పార్లమెంట్ నుంచి అలాగే హిందూపురం అసెంబ్లీ నుంచి కూడా స్వతంత్ర అభ్యర్థిగా తాను పోటీ చేయడం ఖాయమని కూడా పరిపూర్ణానంద క్లారిటీగా స్పష్టం చేస్తున్నారు. సో ఇక మూడు పార్టీలు కలిసి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పరిపూర్ణానంద స్వామి పెడచెవిన పెట్టడం పైన కూడా కూటమి అధినేతలు ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. గతంలో తెలంగాణలో పరిపూర్ణానంద స్వామి వ్యవహారం కూడా ఇదే శైలిగానే కొంత ఒక వ్యాఖ్య చేసి అది కొంత విపరీతంగా పెను సంచలనంగా మారింది. ఆయన లాస్ట్కి ఇక్కడ హైదరాబాద్ నుంచి బహిష్కరించాల్సినటువంటి పరిస్థితిలాగా కొంత డిఫరెంట్ డిఫరెంట్ కోణంగా తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇవాళ మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పరిపూర్ణానంద స్వామి సంచలనంగా మారబోతున్నాడు. అసలు ఎందుకు ఈయన హిందూపూర్ని పికప్ చేసుకున్నాడు, హిందూపూర్కి ఈయనకి ఉన్నటువంటి సంబంధం ఏంటి? మరోవైపు హిందూపూర్ పార్లమెంట్ అయినా హిందూపూర్ అసెంబ్లీ అయినా కొంత మైనారిటీ ఓటర్స్ ఎక్కువ, ముస్లిం మైనారిటీ ఓటర్స్ ఎక్కువ శాతం ఉంటారు. అట్లాంటి దగ్గర ఎందుకు ఇవాళ పరిపూర్ణానంద స్వామి కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు అనేది తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఆయన హిడెన్ ఎజెండా ఏందో కూడా తెలియాలి. ఎందుకంటే ఆయన ప్రాంతం కాకినాడ, అక్కడ శ్రీపీఠం వ్యవస్థాపకులుగా అక్కడ వ్యవస్థ నిర్మించింది కాకినాడలో. రాష్ట్ర వ్యాప్తంగా ఈయన వ్యాపారాలైనా లేకుంటే ఇతరత్ర కార్యకలాపాలైనా ఉండొచ్చు కాక, కానీ హిందూపురం కేంద్రంగానే ఇవాళ ఎందుకు ఆయన ఇక్కడ విస్తరింపాలనుకుంటున్నాడు అంటే, హిందూపురం అనగానే కొంత tdp బెల్ట్, వైసీపీకి వ్యతిరేకంగా కొంత ఓట్ బ్యాంక్ ఉంటుంది, ప్రభుత్వ వ్యతిరేక ఓటు అంతా కలిసి వస్తుంది అనుకున్నాడా? లేదంటే హిందూపూర్కి బీజేపీకి కూడా కొంత విడిదీరనటువంటి బంధం ఉంటుంది. గతంలో మత కల్లాలు మత ఘర్షణలకు రేగింది కూడా హిందూపురంలో ఖడ్గం సినిమా సంబంధం ఆ టైంలో. సో అట్లా అంటే కొంత ఏమన్నా మరొక్కసారి ఏమన్నా ఈ మత అట్లా ఆ టైప్ ఏమన్నా చిచ్చు రేపే ప్రయత్నం చేసి కొంత ఓట్ల రూపంలో మలుచుకోవాలని ఏమన్నా పరిపూర్ణానంద భావించాడా? ఇట్లా అనేక అంశాలు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద కూటమి అభ్యర్థిగా రెబల్గా పరిపూర్ణానంద నిలబడి కొంత సంచలనం రేపుతున్నాడు. మరి కూటమి అధినేతలు ఈయనకి అవకాశం ఇస్తారా రెబల్గా, లేదంటే బుజ్జగిచ్చి విత్డ్రా చేయిస్తారా, ఈ ఆలోచన నుంచి విరమింపజేస్తారా? వెయిట్ చేస్తున్నాడు. మొత్తం మీద పరిపూర్ణానంద స్వామి హిందూపూర్లో గెలుపు అవకాశాలు ఎంత మేరకు ఉంటాయి? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.